మన ఘంటసాల గారు విశ్వవిఖ్యాత గాన గంధర్వులు, అమర గాయకులు, సినీ సంగీత దర్శకులు, స్వాతంత్ర సమరయోధులు. పద్మశ్రీ ఘంటసాల గారి గాత్రం ఘన చరిత్రం, అతి పవిత్రం. వారి స్వరం తెలుగువారికి వరం. ఆబాల గోపాలాన్ని తన గాన మాధుర్యంతో ముగ్ధుల్ని చేసి సకల మానవాళిని తన సంగీత రసాంభోధిలో ఓలలాడించి తన గాన పటిమతో మకుటం లేని మహారాజుగా వెలుగొందిన స్వర సంగీత సామ్రాట్టు మన ఘంటసాల. ఆయన గలము నుండి సుస్వరాలను ఒలికించారు, సుమధుర భావాలను పలికించారు. దేశ విదేశాలలో తెలుగు పాటలకు చక్కటి ప్రాచుర్యాన్ని తెచ్చిన ప్రజ్ఞాశాలి మన ఘంటసాల. నవరసాలను మేళవించి స్వరరాగ భావాలను రంగరించి వీణులు విందుగా వించిన మృదు మధుర మనోహర మనోజ్ఞ సంగీత సామ్రాజ్యానికి రారాజు మన ఘంటసాల. ఆయన పాడిన ప్రతి పాట ఒక ఆణిముత్యం, నిత్య చైతన్యవంతం. ఆ కంఠంలోని తీయదనం, ఆ పాత మధురం సకల రసాలను అందించగల స్వర ప్రపంచం. తెలుగు లలిత సంగీతానికి ఒక ప్రత్యేకతను, ప్రాముఖ్యతను తీసుకువచ్చి తెలుగు తల్లికి పట్టుబట్టలను కట్టి తెలుగు స్వరానికి పట్టాభిషేకం చేసిన వారు మన ఘంటసాల. ఆయన ఒక సంపూర్ణ మానవతామూర్తి, మహోన్నత వ్యక్తి, సంగీత సమ్మోహన శక్తి. వాగ్గేయకారకులుగా పిలువబడే అన్నమయ్య, త్యాగయ్య ఒరవడిలో దివి నుండి భువికేతించిన గాన గంధర్వుడు మన ఘంటసాల. ఆయన చక్కని నటుడు, సంగీత దర్శకుడు, మానవత్వ హృదయుడు. అన్నింటికీ మించి పరాయి పాలకులకు ఎదురు తిరిగి దేశభక్తిని చాటుకున్న స్వాతంత్ర సమర యోధులు మన ఘంటసాల. ఘంటసాల గారిని గాన గంధర్వునిగా, పాటల దేవుడిగా కొలుచుకునే తెలుగువారికి ఆయనెంత దిగ్గజ గాయకులో చెప్పడమంటే సూర్యభగవానుడిని చూపించడానికి దివిటీ పట్టినట్టే. అయితే ఆయన ఎంతటి శాస్త్రీయ సంగీత విద్వాంసులో ఆ విద్వత్తు ఆధారంగా ఆయన తన సహచర శాస్త్రీయ సంగీత విద్వాంసుల అభిమానాన్ని కూడా చూరగొనే విధంగా గాయకుడిగా, స్వరకర్తగా ఎన్నెన్ని విజయాలను సాధించింది, ఎన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించినది సంస్కరించుకునే చిరుప్రయత్నమే ఇది. అలాగే మాస్టారి మహనీయతలను గుర్తించిన విశేషాలను ఎందరో మహానుభావులు, ఉద్దండులు, సహోద్యాయులు, తోటి కళాకారులు ఎన్నో సందర్భాల్లో పంచుకున్నారు. నేను విన్నవి, చదివినవి తోటి అభిమానులైన మీతో ఈ శతజయంతి సంస్కరణలో భాగంగా మీతో పంచుకుంటున్నాను. పరిశ్రమలోని పెద్దల పట్ల ఎంతో వినయ విధేయతలతో, గౌరవాభిమానాలతో మెలగుతూ పిన్నలను బాబు, నాయనా అంటూ ఆప్యాయత అనురాగాలతో చూసుకునే ఘంటసాల గారిని పరిశ్రమలోని తోటి కళాకారులు, అభిమానులు ఆయనలోని అపారమైన విద్వత్తుపై గల విశేషమైన గౌరవంతో, భక్తి ప్రవత్తులతో ఆయనను గురుతుల్యుడిగా భావిస్తూ మాస్టారు అని పిలిచేవారు.
అంతటి అసామాన్య ప్రతిభావంతుడు, పసిపాప వంటి నిర్మలమైన చల్లని చిరునవ్వుతో, స్నేహశీలతతో సామాన్యుని వలె ఎంతో నిరాడంబరంగా నమ్రతగా మెలగుతూ ఆంజనేయుల్లా తన గొప్పతనం తనకే తెలియదేమో అనిపించేలా ఉండేవారు. అంతేకాక హనుమంతునికి రాముని పట్ల ఏ స్థాయిలో దాస్యభక్తి ఉండేదో ఇంచుమించు అదే విధమైన భక్తి తత్పరత, అంకితభావం సంగీతం పట్ల, పాట పట్ల ఘంటసాల మాస్టారికి ఉండేదనిపిస్తుంది నా మట్టుకు నాకు. కళ్యాణి, భీంప్లాస్, రాగేశ్వరి, బాగేశ్వరి, మాండ్, సింధుభైరవి, హంసానంది, హంసధ్వని, హిందోళం ఇత్యాది రాగాలు మాస్టారికి ఇష్టమైన రాగాలని ఆయన స్వరపరిచిన పాటల్లో చాలా మట్టుకు ఈ రాగాలే వినిపిస్తాయని చెప్తారు. అయితే మాస్టారు ఎన్నో మరుగున పడిన రాగాలను పరిచయం చేసినది, ఎన్నో రాగమాలికలను సృష్టించినది, శాస్త్రీయ రాగాలపై ఎన్నెన్నో విజయవంతమైన ప్రయోగాలు చేసినది అక్షర సత్యం. పట్రాయని వారింట రాగరసాది దేవతను స్వరపారిజాతాలతో అర్చన చేసి విజయనగరం మహారాజా వారి సంగీత కళాశాలలో సప్తస్వరాల తపస్సు చేసి సానపట్టిన వజ్రమై వెండితెరకు విచ్చేసిన కళామతల్లి ముద్దుబిడ్డ శ్రీ ఘంటసాల. విద్యల నగరం విజయనగరం ఆంధ్రదేశానికి అపురూపంగా అందించిన సుస్వర మందారమాల సుమధుర గీతాల హేళ శ్రీ ఘంటసాల. నిజ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని సంగీత సరస్వతిని ఆరాధించి చిత్రసీమలో ప్రవేశించడానికి అవకాశాల కోసం ఎంతో శ్రమించారు. స్వర గంధర్వహేళ శ్రీ ఘంటసాల. అయితే ప్రకాశించే సూర్యుడిని ఎంతో కాలం మబ్బులు దాచి ఉంచలేవు అన్న చందాన వారి ప్రతిభను గుర్తించి ఆయన గలమాధుర్యానికి తన్మయం చెంది చలనచిత్రరంగం వారికి స్వాగతం పలికింది. వారి గాలిలో నా బ్రతుకు పాట, నగుమోమునకు పద్యం వంటి రసగులికలు మొట్టమొదటిగా రికార్డు చేసి ఆంధ్రదేశానికి అందించిన ఘనత, కీర్తి HMV gramophone company వారు దక్కించుకున్నారు. ఆయన సుమధుర కంఠానికి తెలుగు జాతి నీరాజనం పట్టింది. తెలుగు ప్రజలు పులకించి వారి హృదయ కవాటాలు తెరచి ఆయనను స్వాగతించి తమ గుండెలలో నింపుకోవడం మొదలెట్టారు. ఘంటసాల ప్రభంజనం తెలుగునాట వీచడం మొదలైంది. కీర్తిశేషులు సముద్రాల రాఘవాచార్య, శ్రీ నాగయ్య గార్ల ఆశీస్సులతో వారు చలనచిత్రరంగ ప్రవేశం చేసి తనేమిటో తన సత్తా ఏమిటో రసజ్ఞులకు తెలియచేసి మరి వెనుతిరిగి చూడలేదు. సినీ రంగంలో ప్రవేశించిన తొలి రోజుల్లో ఆయన పాడిన చెలియా కనరావా బాలరాజు, పోదువో ప్రియతమ లైలా మజ్ను, అందమే ఆనందం బ్రతుకు తెరువు తెలుగు వారిని రసానంద డోలికల్లో ఊగించాయి. ఆయన కంఠ మాధుర్యానికి పరవశింపచేశాయి. ఇప్పటికీ తెలుగువారి గుండెలలో పదిలంగా ఉన్నాయి. ఇక వారు పాడిన నమో వెంకటేశ వంటి భక్తి గీతాలు, పుష్ప విలాపం వంటి పద్యాలు, పోలీస్ వెంకటస్వామి వంటి జానపద గేయాలు ఒక్కటేమిటి, ఆయన స్వరపరిచి గానం చేసిన అన్ని ప్రైవేట్ గ్రామ్ఫోన్ రికార్డులు తెలుగువారు ప్రతిదినం విని ఆ గంధర్వ గానానికి ముగ్ధులవుతున్నారు. అసలు ఆయన గళమే విశిష్టమైనది. ఏ స్థాయిలో పాడినా గంభీరంగా ఉంటూ మాధుర్యానికి మరిన్ని రవ్వలు పొదిగే విలక్షణమైన గళం ఆయనది.
త్రిస్థాయిలలోనూ కంఠ మాధుర్యాన్ని ఇసుమంతైనా తగ్గని గాయకులు చాలా అరుదు. అందులో ఘంటసాల వారు ప్రథమ శ్రేణిలోని వారు. నవరసాలు ఆయన కంఠంలో చాలా అద్భుతంగా ఒదిగిపోయి పాడిన పాటకు జీవం పోస్తాయి. పాండిత్యం కృషితో రావచ్చు, కానీ కంఠం, సుస్వరం భగవదత్తం. ఆయన సంగీతంలో చేయని ప్రక్రియ లేదు. శాస్త్రీయ సంగీతం, లలిత సంగీతం, జానపద సంగీతం, హరికథలు, బుర్రకథలు, యక్షగానాలు, భావగీతాలు, ఇలా అన్ని ప్రక్రియల్లోనూ ఆయన నిష్ణాతులు. ఆయన తేనెలొలుకు స్వరంతో ఏది గానం చేసినా అది మరింత మాధుర్యం సంతరించుకొని ప్రతి సంగీత ప్రక్రియకు ఆదర్శంగా నిలుస్తుంది. పద్యాలు పాడడంలో ఆయన క్రొత్త ఒరవడిని సృష్టించారు. అంతవరకు పద్యాలు ఒక విస్పష్టమైన బాణీలో ఉంటే వీరు పాడిన కరుణ కరుణశ్రీ పద్యాలు వాటికి విలక్షణంగా ఉండి పద్యాలు పాడడంలో క్రొత్త సంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. సంగీతంలో ఆయనకున్న పట్టు అటువంటిది. ఆయన సుమధుర స్వరామృత వర్షిణిలో తడిసి తన్మయం చెందారు. లలిత సంగీతానికి ఒక ప్రత్యేక స్థానాన్ని, స్థాయిని తెచ్చిన స్వరగంధర్వ హేళ శ్రీ ఘంటసాల. సుశీల గారు చిత్రరంగం ప్రవేశించాక భూకైలాస్ చిత్రంలో ఆయనతో కలిసి యుగల గీతం పాడారు. అదే ఘంటసాల సుశీల యుగల గీతాలకు నాంది. సుమారు 2.5 దశాబ్దాలు వారు ఇరువురు పాడిన పాటలు తెలుగు రసజ్ఞులు ఆదరించారు, అభిమానించారు. కన్నతల్లి లాంటి చిత్ర పరిశ్రమ ఒడిలో ఊగిన లలిత గీతాల ఊయలలు ఘంటసాల సుశీల అని తెలుగు ప్రజలు నీరాజనాలు అందించటం ఒక మధురానుభూతి. ఆయన గంధర్వ గాయకులే కాదు, మంచి స్వరశిల్పి కూడా. ఆయన స్వరపరిచిన ఎన్నో గీతాలు కలకాలం గుర్తుంచుకునేవే. ఆయన స్వర సామ్రాట్. షావుకారు, పాతాళ భైరవ చిత్రాలకు ఆయన చేసిన మధుర గీతాలు, రహస్యంలోని యక్షగానం ఆయన చేసిన స్వరకల్పనకు నిలువుటద్దాలు. ఆయన దక్షిణ ఉత్తర భాషలన్నింటిలో 10,000కు పైగా పాడారు. అందులో ఏవి గొప్పవి అంటే అన్నీ గొప్పవే. ఆయన పాడిన యుగల గీతాలలో సుశీల గారి పాడినవే ఎక్కువ కావడం సుశీలమ్మ గారి అదృష్టం. వారు ఇరువురు ఒకే సంగీత కళాశాలలో సంగీతంలో ఓనమాలు దిద్దుకున్నారు. ఒక పరిశ్రమలో అంటే చిత్ర పరిశ్రమలో ఒకే వృత్తిని స్వీకరించారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆ మహాగాయకుని గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అందుకే ఆయన మనందరికీ స్ఫూర్తి. ఆయన పాటల వల్లే ఎందరో మహానటులు కీర్తి. ఆయన లేని లోటు ఎవరూ చేయలేరు భర్తీ. ఆయన తెచ్చారు తెలుగు గానానికి గుర్తింపు. ఎందరో చిరుగాయకులకు ఆయన అనుకరణ వర్తింపు. ఆయన గానం చెవులకు ఇంపు. ఆయన గాన మాధుర్యానికి లేదు ముగింపు. అందుకే తరతరాల తెలుగువారికి ప్రాప్తించింది తరింపు. ఆయన స్మృతి చిహ్నాన్ని స్వగ్రామంలో ఆవిష్కరించడం కొనసాగింపు. అందుకే రాష్ట్ర నలుమూలల నుండి అభిమానుల మేళవింపు, సంగీత సౌరభాల గుబాలింపు, సరికొత్త సరాగాల రుగరింపు.
ఆ రజనీకరుని కాంతిపుంజాలు భూమిని తాకుతున్నంత కాలం, చిరుగాలులు చల్లగా వీస్తున్నంత కాలం, గోదావరి, కృష్ణ, తుంగభద్రలు గలగల సెలయేరులై ప్రవహిస్తున్నంత కాలం, ఆకాశ వీధిలో అందాల జాబిలి తారాడుతున్నంత కాలం ఆయన పాటలు మనలను పరవశింప చేస్తూనే ఉంటాయి. ఈ రసిక ప్రపంచం అందులో ఓలలాడుతూనే ఉంటుంది. నేటి పాశ్చాత్య మోజులో పీకల లోతులో మునిగిన యువతరానికి మన ఘంటసాల సుమధుర కంఠస్వరం ద్వారా మన సంస్కృతి సంప్రదాయాలు గుర్తు చేసి తెలుగువాడి కీర్తిని మరో శతాబ్దం పాటు ఉన్నత శిఖరాలపైన ఉంచాలని, ఆ గానామృతాన్ని పదుగురికి పంచాలని, ఈ భూమి ఉన్నంతకాలం ఆయన పాటలు వింటూ మన జీవితాలను ధన్యం చేసుకోవాలని, ఇందుకు భగవంతుని ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం శ్రీ ఘంటసాల శత జయంతి సందర్భంగా శతజయంతి ఉత్సవాలు స్వదేశంలోనే కాక విదేశాలలో సైతం 145కు పైగా నిర్వహిస్తున్నారు. మన భారతదేశంలో ఏ గాయకుడికి లేని విధముగా అభిమానులు ఇంతవరకు 52 విగ్రహాలను ప్రతిష్ఠించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇక మీదట ఎన్ని విగ్రహాలు ప్రతిష్ఠించనున్నారో ఊహించలేం. మన అనంతపురం పట్టణం, పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్లలో, అమలాపురంలో ఈ శతాబ్ది గాయకుడికి విగ్రహాలు నెలకొల్పుతున్నారు అని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. విగ్రహాలతో పాటుగా ఈ శతాబ్ది గాయకునికి మన తెలుగు రాష్ట్రాల్లో ముచ్చటగా 3 దేవాలయాలు హైదరాబాదులోని కుంట్లూరులోను, పశ్చిమ గోదావరి జిల్లాలో అనంతపల్లిలోను, శ్రీకాకుళం జిల్లా లంకపేటలోను రోజు ధూప దీప నైవేద్యాలతో పూజించుచున్నారు. ఈ మహాభాగ్యము మరే ఇతర గాయకుడికి దక్కలేదు. మన భారతీయ తపాలా శాఖ వారు గత సంవత్సరం వీరి శతజయంతి సందర్భంగా పోస్టల్ కవర్ను ముద్రించినారు. ఈ కార్యక్రమం విజయవాడ, విశాఖలో ఘనంగా నిర్వహించారు. ఈ శతాబ్ది గాయకుడికి మన భారత ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని ఆశిద్దాం.